నట్లుగా వారు వేషము వేయుదురు.
ఓ ప్రియులరా, సాధారణంగా లోకంలో ప్రతి మనిషికి శత్రువులు ఉంటారు. ప్రతి మనిషికి కారణం లేకుండానే కొంతమంది ద్వేషించే వాళ్ళు ఉంటారు. యేసు ప్రభుని ఎందుకు ద్వేషించారు? శత్రువులు లేరా యేసు ప్రభుకి? ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ఆయన లేదన్న తప్పిదం ఉందా? నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? అయినా ఆయనకు కూడా శత్రువులు ఉన్నారు. ఎంత మంచి వ్యక్తికైనా శత్రువులు ఉంటారు. ఆ శత్రువులు దేనికోసం కనిపెడతారు? ఈ వ్యక్తి ఎప్పుడు పతనం అయిపోతాడా, ఈ వ్యక్తి ఎప్పుడు పాడైపోతాడా, అసూయ కలిగి ఉంటారు. ప్రియులరా, bible లో ఇంకో మాట ఏమంది? ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులు అవుతారంట. ప్రియులరా, ఒక చాలా bible చాలా సత్య గ్రంథం ప్రియులరా. అయితే దావీదు మహారాజు 23వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట అంటాడు. ఏమంటాడు చెప్పండి? నీవు నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచే దేవుడు. ప్రియులారా, శత్రువులను మన దగ్గరకు తీసుకొని వచ్చి మెడ వంచేటట్లుగా చేస్తాడు. ఇప్పుడు చూడండి, ఇస్సాకు బావులతో వీచుకుంటున్నాడు. అబీమెలెకు రాజు ఏం చేస్తున్నాడు? ఫిలిష్తీయులు ఏం చేస్తున్నారు? వాటిని మన్ను పోసి పూడ్చేస్తున్నారు. ప్రియులరా, శత్రుత్వం ఎందుకు? అరే ఏం చేశాడు పాపం ఇస్సాకు? సరే తాగితే మీరు కూడా తాగండి ఆ నీళ్లు. కానీ శత్రుత్వం, ఆ వ్యక్తి బాగా దీవించబడుతున్నాడు, ఆ వ్యక్తి ఆశీర్వదింపబడుతున్నాడు అని శత్రుత్వం. కానీ ఒకరోజు ఒరే మనం ఎన్ని బావులు పూడ్చినా ఆయన ఎక్కడ దొవ్వినా జలబడుతుంది, ఆయన పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది అని ఏం చేశారు? ఒకరోజు ఇంటికి వచ్చారు. ఇస్సాకు దగ్గరికి వచ్చి, అయ్యా నీతో సమాధాన పడతామయ్యా, నీతో నిబంధన చేసుకుంటామయ్యా. ప్రియులరా, శత్రువులను తీసుకొచ్చాడు కాళ్ళ దగ్గరికి. ఇస్సాకు ఏం చేశాడు? మంచి కొవ్విన దూడలు వధించి విందు చేసి పంపించాడు. ప్రియులరా,
అతడు వారికి విందు చేయగా,
ఏం చేశాడంట? విందు చేశాడంట. ప్రియులరా, శత్రువులు ఇంటికి వస్తే, ఈయన నాశనం అయిపోవాలని కోరుకున్న వాళ్ళు ఇంటికి వస్తే, ఎండాకాలం ఇప్పుడు మనకు మంచినీళ్ళు లేకుండా చేస్తే మన ప్రాణం ఏమైపోయిద్ది? ఇస్సాకును అలా చేశారండి. ఇస్సాకు బావి తవ్వుకుంటే బ్రతకటానికి, ఆ నీళ్లు త్రాగటానికి ఆయన సంపద బ్రతికేది. మరి ఆ నీరు తాగాలి కదా బ్రతకాలంటే. శత్రువు చూడండి ఎంత భయంకరంగా ఉంటాడు. అయితే శత్రువును చూసి నువ్వు సొమ్మసిల్లొద్దు అంటున్నాడు దేవుడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. చేశారా? మన దేవుడు ఎవరనుకుంటున్నావు? బలశౌర్యములు కలిగిన దేవుడు, యుద్ధశూరుడైన దేవుడు. ప్రియులరా, శత్రువు మనకి చెడ్డ పేరు తేవాలనుకుంటాడు, నష్టం చేయాలనుకుంటాడు. కానీ దేవుడేమంటాడో తెలుసా? నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తా. శత్రువేమో నీకు నష్టం చేయాలి, నువ్వు నాశనమైపోవాలి, నువ్వు ఇబ్బంది పడాలి, నీకు చెడ్డ పేరు రావాలి అని శత్రువు కోరుకుంటాడు. కానీ రక్షణ పొందిన బిడ్డతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమంటాడు? ఏమంటాడు చెప్పండి? ఇప్పుడే చెప్పాను కదా, నిన్ను ఆశీర్వదిస్తా, నీ నామాన్ని గొప్ప గొప్ప చేస్తా, నువ్వు ఆశీర్వాదంగా మారిపోతావు. నువ్వు ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడతారు. ప్రియులరా, ఎలాంటి దేవుడు ప్రియులరా? దానియేలు మీద కక్ష గట్టి సింహపు బోనులో వేశారు శత్రువులు. రాజు కూడా వాళ్లతో ఏకీభవించాడు ఆ టైంలో. చివరికి ఏమయ్యారు? రాజు కూడా సమాధి దగ్గరకు వచ్చేమని కేక వేస్తున్నాడు? జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు. అంటే రాజు సేవకుడు కదా, రాజు దగ్గర కదా పనిచేసేది, నా సేవకుడా దానియేలు అని పిలవాలి కదా. కానీ రాజు పిలుపు మారిపోయింది. జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నీకు వ్యతిరేకంగా మేమేం చేసినా మా వల్ల ఏమీ కాదయ్యా, మా వల్ల ఏమీ కాదు. నెబుకద్నెజరు తొడగొట్టాడంట. ఏం కొట్టాడు? తొడగొట్టాడంట. మనాళ్ళు సినిమా యాక్టర్లు రాజకీయాల్లో కొంతమంది ఉండి అప్పుడప్పుడు తొడలు కొడుతుంటారు ప్రియులరా, ప్రత్యర్థి పార్టీల మీద ప్రియులరా తొడలు కొడతారు. ఈ అలవాటు. నెబుకద్నెజరు కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోల మీద ఏం కొట్టాడు? తొడగొట్టాడు. రేయ్ అగ్నిగుండం ఏడంతలు చేయండిరా, వీళ్ళ సంగతి చూడాలన్నాడు. ప్రియులరా, ఏం చేశాడు? ఏడంతలు చేశాడు. చివరికి అగ్నిగుండంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏసీ రూమ్లో తిరిగినట్టు చక్కగా వీళ్ళు తిరుగుతున్నారు. ఏ రూమ్లో తిరిగినట్టు? ఈ శత్రువుకు లోపల ఉడికిపోతుంది. ఇదేందిరా బాబు, వాళ్ళు వామ్మో వాయో నాయనో అని కేకలేసి నెబుకద్నెజరు గారు బుద్ధిగడ్డి తిని మేము తప్పు చేశాం ఇంకెప్పుడు చేయమని కేకలేస్తారని అనుకుంటుంటే వాళ్ళేమో ఏసీ రూమ్లో తిరిగినట్టు తిరుగుతున్నారు. శత్రువుల ఎదుట మన తల పైకెత్తే దేవుడు. మనం రక్షింపబడిన వారిమైతే దేవుడు మనలను దీవిస్తాడు. చివరిగా.